హాయ్ అండి అందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటంటే, చిన్న మన కుటుంబంలోనే చిన్న చిన్న విషయాలు నేను గమనించిన ఏంటి అంటే, చాలా చూసిన, నాకు అనుభవం ఉన్నంతసేపు ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, విన్నాను, చూసినాను కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాను. రెండు మాటలు మీరు వినండి, విని ఏదన్నా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి. ఈరోజు మనం పెద్దలు ఎట్లా జరిగింది ఏందనేది గడిచిపోయింది. ఈరోజు మనం చేస్తున్న చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే, మనకు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులమైన రేపు పెద్ద అయినాక మనం అత్తమామలం కాక తప్పదు. మనం అత్తమామలం అయినప్పుడు ఏంటంటే, ఇప్పుడు చేస్తున్న మనం మన కళ్ళ ముందర జరుగుతున్న పొరపాట్లే రేపు మనకు కూడా జరుగుతాయి. ఏంటంటే నేను చెప్పేది ఒకటే, మనం ఈరోజు ఒక అన్న చెల్లెలు ఉన్నారు, మన పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, నాకు నా ఇంటికి వచ్చే కోడలు బాగుండాలి, మంచిగా ఉండాలి అనుకుంటాం. మన బిడ్డ కూడా ఒక దగ్గరికి పోయి మన పిల్ల కూడా ఒక దగ్గర మంచిగా ఉండాలని మనం అనుకుంటాం, సంతోషంగా ఉండాలి అనుకుంటాం. మా అల్లుడు మంచిగా దొరకాలి, మనం మా బిడ్డను మంచిగా చూసుకోవాలనుకుంటాం. అంటే మన ఇంటికి వచ్చే కోడల్ని కూడా మనం కూడా మంచిగా చూసుకుంటే, అవతలికి మన బిడ్డను పంపిస్తున్నాం కదా అవతల ఇంటికి, వాళ్ళు కూడా మంచిగా చూసుకుంటారు మన బిడ్డని. ఎందుకు చెప్తున్నా అంటే ఇవి నేను ఈ మధ్య చాలా చూస్తున్నా ఇలాంటివి. ఎట్లంటే, మన బిడ్డే బాగుండాలి అవతల పోయి, వాళ్ళ బిడ్డే మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని బాగా చూడొద్దు అనేది ఒకరికి ఉంటుంది ఆలోచన. అంటే తల్లిదండ్రులే చేస్తారు పొరపాటు అని నేను అంటలేను. ఆడపిల్లలైనా మగపిల్లలైనా మన చెల్లెలు ఒక ఇంటికి ఇచ్చినప్పుడు మన చెల్లెల్ని ఎంత బాగా చూసుకోవాలో అని మనం అనుకుంటామో, ఒక ఇంటికి వెళ్ళి మన ఇంటికి ఆడపడుచు వచ్చినప్పుడు కూడా మనం కూడా అంత బాగా చూసుకోవాలి అని నేను అంటున్నా. ఈరోజు ఎందుకంటున్నంటే, చిన్న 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 పొరపాట్ల వల్ల ఫ్యామిలీ విడిపోతారు. ఫ్యామిలీ విడిపోయి ఏదో సాధించినట్టు ఏదో చేసినట్టు ఈరోజు మనం ఏదో ఇక ఘనకార్యం. లైఫు అన్నిసార్లు రాదు. మనం ఉన్నప్పుడే హ్యాపీగా ఉండి అందరినీ చక్కగా దిద్దుకుంటేనే మన ఫ్యామిలీ లాస్ట్ వరకు మనం ఉన్నన్ని రోజులు, మనం జీవితాంతం మనం కూడా వందేళ్ళు బతామని గ్యారంటీ లేదు. మనం ఉన్నన్ని రోజులు అందరితో హ్యాపీగా ఉంటే అంతే, అదే సంతోషం. నెక్స్ట్ జరిగేది మనం చూడలేము, మన కళ్ళ ముందర ఏం జరుగుతుంది అనేది మనకు తెలుస్తుంది అంతే. మనం ఒక పద్ధతి మీద వెళ్తే నెక్స్ట్ పిల్లలు కూడా నేర్చుకుంటారు అనేది నాది. ఈరోజు నీకు ఈ వీడియో చేస్తున్నానంటే మీరు కూడా గమనించండి. ఇది నిజమా అబద్ధమా ఏదన్నా ఉంటే మెసేజ్ పెట్టండి. ఎలా అంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మనం చేస్తున్న మనదే కరెక్ట్ అనుకుంటున్నాం, కానీ చాలా మనకు తెలియకుండానే ఎన్నో పొరపాట్లు చేస్తున్నాం. మనం ఎంత అంటే అంత పొరపాట్లు చేస్తున్నాం. ఈరోజు జరుగుతున్న పొరపాట్లు, చిన్న చిన్న పొరపాట్లు రేపు పెద్దగా అయిపోయి బంధాలే విడిపోతాయి, విడిపోతున్నాయి. కానీ ఆ పొరపాట్లు ఏదో అత్తమామ చేసిర్రు అని మనం కూడా చేస్తే కాదు. మనం ఇప్పుడు మన ఇంటికాడ ఉన్నప్పుడు తల్లిదండ్రులు తిడితే మనం పడమా? ఎంత తిట్టినా పడతాం కదా, తెల్లారి వరకలు ఒకటవుతాం కదా. ఆడ ఎందుకు ఆలోచించాం మనం? అత్తమామ తిడితే వాళ్ళే తల్లిదండ్రులు అనేది ఎందుకు అనుకో మనం? అదే చెప్తున్నా నేను ఏంటంటే తల్లిదండ్రులని ఎంత బాగా చూసుకుంటామో అత్తమామలను కూడా అంత బాగా చూసుకోవాలి మనం. మన కూతుర్ని, కొడుకుని కూతుర్ని ఎంత బాగా చూసుకుంటామో వచ్చిన కోడల్ని కూడా అంత బాగా చూసుకోవాలి. ఇది పేరెంట్స్కి చెప్తున్నాను, పిల్లలకి చెప్తున్నాను. మనం అందరం ఐకమత్యంగా ఉంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది. మనం ఫ్యామిలీ బాగుంటేనే అవతల మన ఊర్లో కానీ ఎక్కడ వెళ్ళినా కానీ మన గౌరవం మనకు దక్కుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఇది దీని మీద చాలా ఉంటుంది. ఈ వీడియో మీకు చూస్తే నా లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.